హాయ్ హలో అందరికీ, welcome to Renukasrikitchen. ఈరోజు టిఫిన్ వచ్చేసి ఈ చోలే బటూరి కర్రీ చేస్తున్నానండి. పూరి వచ్చేసి చోలే బటూరి కర్రీ చాలా చాలా టేస్ట్గా ఉండిద్ది, చాలా బాగుండిద్ది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. చూడండి, నేను శనగలు వచ్చేసి అలసందలండి, ఇవి నేను ఉడకబెట్టి పెట్టుకున్నాను. నైట్ నానేసి ఉదయాన్నే 4 విజిల్స్ వచ్చినాయి, కుక్కర్లో పెట్టి ఉడకబెట్టి పెట్టాను. దీనిలోకి వచ్చేసి ఏమేం కావాలో చూద్దాము. మసాలా అండి, అల్లము, చిన్నులపాయలు, దాల్చిన చెక్క, మరాఠీ మొక్క వచ్చేసి కొంచెం ఆనియన్ వేసి మిక్సీకి పట్టి పెట్టాను. సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్ ఒకటి, రుచికి సరిపోయినంత సాల్టు, కారం ఒక స్పూను, పసుపు ఒక హాఫ్ టీ స్పూను, గరం మసాలా పౌడర్ అండి ఒక హాఫ్ టీ స్పూను వచ్చేసి చూడండి కొత్తిమీర సన్నగా తరిగి పెట్టాను, నీట్గా క్లీన్ చేసి. దీనిలోకి మనం పూరీ పిండికి ఏంటంటే ఒక కప్పు గోధుమ పిండి తీసుకుంటే ఒక 2-3 స్పూన్లు ఉప్మా రవ్వ అండి, సుజీ రవ్వ వేసుకొని కొంచెం ఆయిల్, కొంచెం సాల్ట్, సరిపోయినంత సాల్ట్ వేసుకొని ఇలా కలిపి పెట్టుకున్నాను. కొంచెం ముందే కలిపి పెట్టుకుంటే మనకైనా సాఫ్ట్గా వస్తాయి పూరీలు, బాగా పొంగుతాయి. ఈ మాత్రం చాలండి. చూడండి, మరీ సాఫ్ట్గా అంటే మెత్తగా కలిపి పెట్టొద్దు, లూజ్ లూజ్గా ఆయిల్ పీల్చేసిద్ది, కొంచెం గట్టిగా ఇలా కర్రీ ప్రిపేర్ చేసుకున్నాము. స్టవ్ ఆన్ చేసి ఒక బాండిల్ పెట్టి సరిపోయినంత ఆయిల్ పోసాను. ఆయిల్లో చూడండి కొంచెం దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, లవంగాలు నాలుగు వేసాను. దానిలోని ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. నేను టమాటా ఏం వేయలేదండి. పూరీ కాంబినేషన్ చోలే బటర్ కర్రీ మాత్రం సూపర్గా ఉంది. ఒకసారి ట్రై చేయండి మీరు. చూడండి, ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు మనం తీసుకున్న మసాలా అనేది వేసేస్తున్నాము. బాగా ఇది ఫ్రై అవ్వాలి, పచ్చి స్మెల్ అనేది పోవాలి. దానిలోనే చూడండి పసుపు, నేను ఉడకబెట్టేటప్పుడు వేసానండి శనగల్లోకి. ఇప్పుడు దీనికి సరిపోయినంత సాల్ట్ చూసేసుకోవాలి, కారం, ఇవి బాగా ఇట్లా ఆయిల్ పైకి వచ్చే వరకు మసాలా అనేది ఫ్రై చేయాలి. దానిలోనే చూడండి కొంచెం గరం మసాలా. ఈజీ అండి, చాలా ఈజీ. మనం ఉడకబెట్టి పెట్టుకున్నామంటే ఈజీ ప్రాసెస్ అన్నమాట. పిండి కలిపి పెట్టేసుకొని శనగలు ఉడకబెట్టి పెట్టుకుంటే హెల్దీ ఫుడ్ కదండి, పప్పులు శనగలు. చూడండి ఆయిల్ పైకి వచ్చింది కదా. ఇప్పుడు దీనిలోనే మనము ఉడకబెట్టుకున్న ఇవన్నీ వేసుకొని, మొత్తం వేయొద్దు, కొంచెం ఉంచుకోవాలి. ఈ స్మాష్ చేసి వేయాలండి, మన గ్రేవీ రావాలి కదా. మొత్తం వేయకుండా ఇట్లా మొత్తం కలిసేటట్టు కలుపుకొని ఈ ఫ్రై అవుతూ ఉంటాయి కదా, దీనిలో కొంచెం మనం మెత్తగా చేసుకోవాలి. ఇది మనకి గ్రేవీ అనేది ఎక్కువ రావాలి కాబట్టి ఇట్లా ఒకసారి ఇట్లా అనేసి మనం ఉడకబెట్టుకున్న వాటర్ ఉంటాయి కదండి, వాటర్ పక్కన పెట్టుకుని ఉంటాం కదా, ఆ వాటర్ పోసేసుకొని మన గ్రేవీకి సరిపోయినన్ని పోసేసుకోవటమేను. ఇట్లా అంతే చాలు. మిక్సీకైనా పట్టేసుకోండి. నేనైతే దీంతో మొత్తం కొంత ఇలా అనేసాను అంతేను. మిక్సీకైనా పట్టుకొని చూడండి, నేను కుక్కర్లో ఉడకబెట్టి పెట్టాను కదా, ఆ వాటరే పోసేస్తున్నాను, చాలు. మనకి మసాలాలో కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఇది మ్యాష్ చేసిన వాటర్ పోసేసుకున్నాము. మనకి గ్రేవీ వచ్చేసిద్ది, టేస్ట్ చాలా బాగుంటుంది. కర్రీ ఉడుకుతా ఉంది కదండి, చూడండి కొంచెం చిక్కబడాలి. దానిలోనే కొత్తిమీర వేసుకున్నాం. కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. బటర్ వచ్చేసి బటర్ వేస్తా ఉన్నానండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. కొంచెం ఒక 5 నిమిషాలు ఉంటే అయిపోయింది కర్రీ అనేది. మనం పూరి ప్రిపేర్ చేసుకున్నాము. ఇది అయిపోయేసరికి, కర్రీ అయిపోయేసరికి చూడండి బాండలు పెట్టేసి పూరి చేస్తా ఉన్నాను. ఆయిల్ హీట్ అయింది. ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయింది కదా, కొంచెం ఆయిల్ అద్దుకొని ఇట్లా చేసేసుకుంటే మనకు అంటుకోకుండా ఉంటుంది. పొడి పిండి వేస్తే ఏంటంటే ఈ పూరీలోకి ఆయిల్ అంతా బ్లాక్గా వచ్చేస్తుంది అండి. కొంచెం ఆయిల్ తీసుకుంటే మనకి పూరి అనేది వచ్చేస్తుంది. రౌండ్గా చేసేసుకొని ఫ్రై చేసుకోవటం. ఓకే చూడండి, ఆయిల్ హీట్ అయింది కదా, వేస్తున్నాను. ఇట్లా ఇట్లా అనేస్తే మనకి పూరి అనేది పొంగిద్ది. చూడండి కలర్ వచ్చేసింది. మనకి సుజీ రవ్వ అనేది వేస్తే ఏంటంటే మనకు పొంగితే పూరి సేమ్ అట్నే ఉండిద్దండి. కొంచెం ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు సేమ్ మనం ఎట్లా చేసామో అట్లాగే ఉండిద్ది. చూడండి ఇంకోటి వేసుకున్నాము. పిండి కొంచెం గట్టిగా కలుపుకోవాలండి పూరీకి అనేది. చూడండి కర్రీ అనేది ఆల్మోస్ట్ అయిపోయింది. స్టవ్ ఆపేసేస్తా ఉన్నాను. ఆపేసాను. మనకు ఆయిల్ పైకి వచ్చిందంటే కర్రీ రెడీ అయిపోయినట్టేను. అయిపోయిందండి, కర్రీ అయిపోయింది. చూడండి పూరీ కానీ అయిపోయినాయి కదా, మనం ప్లేట్లోకి తీసేసుకున్నాము.
చోలే బటూరే కర్రీ చాలా చాలా టేస్ట్ ఉండిద్ది. మీరు ఒకసారి ట్రై చేయండి. చూడండి, కొంచెం ఫైనల్గా బటర్ వేస్తున్నాను. చాలా చాలా టేస్ట్ ఉండిద్ది. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. చాలా చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయండి. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేయండి. పూరీ చూడండి ఎంత స్మూత్గా ఉందో. రెండు వేలతో పట్టుకొని తుంచితేనే తునిగిపోతుంది. సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకొని మీరు ఒకసారి ట్రై చేయండి. బాయ్. నా వీడియో నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి.